బళ్లారి రోడ్డును కూడా చేయాల్సిందిగా కాల్వ శ్రీనివాసరెడ్డి గారిని విన్నవించుకుంటాను. ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది, రోడ్డు చిన్నది అవుతా ఉంది. ఆ విధంగా కాకుండా ఏదైతే రూల్ ప్రకారంగా ఉందో మన రాయదుర్గం టు బళ్ళారి బళ్ళారి రోడ్ని విస్తరించవలసిందిగా ఈ సభాముఖంగా మన శాసనసభ్యుల్ని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా పదహారు వేల మెజార్టీ ఇచ్చిన రాయదుర్గం పట్టణ ప్రజలకు నేను జీవితకాలం సేవ చేసిన రుణం తీరదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ రావాలా, రాయదుర్గం పట్టణంలో పదహైదు వేల మెజార్టీ రావాలా అని. నియోజకవర్గంలోనేమో కొంచెం తగ్గింది, కానీ రాయదుర్గంలో మనం అనుకున్న దానికంటే ఇంకా పదహైదు వందలు ఎక్కువే వచ్చింది. అంటే మీ అందరి ఆదరాభిమానాలు అంత గొప్పవి. ఎవరి చేతిలో రాయదుర్గం సురక్షితంగా ఉంటుంది, ఎవరి సేవలో రాయదుర్గానికి మంచి జరుగుతుందని విఘ్నులైన మీరందరూ తీసుకున్న తెలివైన నిర్ణయం ప్రకారమే నేను మీ అందరి ప్రతినిధిగా ఎన్నికయ్యా. నేను మీ అందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీ వ్యాపారాల్లో కానీ మీ వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా రాజకీయ జోక్యం లేకుండా చూస్తా. అట్లాగే అధికారులు వచ్చి దాడులు చేసి ఇబ్బందులు పెట్టే పెడితే మాత్రం నేను ఊరుకునేవాడిని కాదు. ఖచ్చితంగా అట్లాంటి వాటి నుంచి మీకు రక్షణ కల్పిస్తా, ప్రభుత్వ పరంగా రక్షణ కల్పిస్తా. మీ అందరి ప్రజాప్రతినిధిగా మీ బాగోగులు చూసుకునేదానికి నేను ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరము కలిసి ఈ రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీకందరికీ తెలుసు, పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన అభివృద్ధి అభివృద్ధి తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు పోలేదు. మన మెయిన్ రోడ్డును వెడల్పు చేసుకున్నాం. వ్యాపారస్తులందరూ కూడా సహకరించారు. పెద్ద మనసుతో లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తుల పైన ఊరి బాగు కోసం, ఊరి ప్రజల సౌకర్యం కోసం అందరూ కూడా సహకరించారు. మీరందరూ సహకరిస్తే ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తాం.
ఏం డౌట్ లేదు. కానీ మీ అందరి సహకారం అవసరం. మీ మనసును నొప్పి పెట్టి నేను పని చేయలేను. ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్ అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఈ రోడ్లో అంతా తెలుగుదేశమే, ఆ పక్క నుంచి ఈ పక్క వరకు అంతా పసుపుమయమే. కాబట్టి మీకు ఎక్కడ నష్టం జరిగినా అది నన్ను బాధ పెట్టే అంశం. స్వచ్ఛందంగా మీ అందరూ సహకరిస్తే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పెడతాం. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించడానికి ఆఫ్ రింగ్ రోడ్డు కూడా ఒకటి గతంలో నేను నలభై రెండు కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయించా. గుడేబోలం దగ్గర నుంచి ఇక్కడ మల్లాపురం గేట్లో కలిసే విధంగా ఒక ఆఫ్ రింగ్ రోడ్డు, అంటే ఈ టౌన్లో ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా టౌన్లోకి రాకుండా అటు నుంచి అటే పోయేదానికి కూడా ఏర్పాటు చేశాం. మరి అటు మొలకాల్మూరు అయితే బైపాస్ ఉంటుంది, ఇటు బళ్ళారి పోవాలంటే ఆఫ్ రింగ్ రోడ్డు ఉపయోగపడుతుంది. బళ్ళారిలో ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి దాదాపు ముప్పై ఏళ్ళు కష్టపడినారంట, ఉద్యమాలు చేసినారంట వాళ్ళు. మీరెవరు అడక్కనే నేను రాయదుర్గానికి మూడు ఫ్లైఓవర్లు మంజూరు చేయించాను. రాయదుర్గం గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరంగా అభివృద్ధి చెందాలని కలలు కన్నా. మీకంటే ఎక్కువ నేను తాపత్రయపడినా ఈ ఊరి బాగు కోసం, ఈ ఊరి ప్రజల మేలు కోసం. కాబట్టే మీ అందరి ఆదరాభిమానాలు అంత మెండుగా నాకు లభించాయి. ఖచ్చితంగా మీరిచ్చిన ఈ శక్తితో, మీరిచ్చిన ఈ ప్రోత్సాహంతో, మీరు చూపించే ఈ ఆదరాభిమానాలతో మీలో ఒకటిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగపెడతానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అందరం కలిసి రాయదుర్గాన్ని బాగు చేసుకుందాం. ఏ పట్టణానికి నగరానికి మా రాయదుర్గం తీసిపోదు అనే విధంగా అభివృద్ధి చేసుకుందాం. దానికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.